ఉర్దూ మీడియం పాఠశాల విద్యార్థినులు మంచి విద్యను అభ్యసించి ఉన్నత స్థాయికి ఎదగాలని నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి అన్నారు. బహదూర్ ఖానా కమ్యూనిటీ హాల్లో ఇఖామత్ ఖానా కమిటీ ఆధ్వర్యంలో నిరుపేద విద్యార్థులకు చేయూతనివ్వడం అభినందనీయమన్నారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని జైలు ఖానా వద్ద గల బహదూర్ ఖానా కమ్యూనిటీ హాల్లో ఇఖామత్ ఖానా కమిటీ ఆధ్వర్యంలో సుమారు 170 మంది ఉర్దూ మీడియం స్కూల్ నిరుపేద విద్యార్థులకు ఆదివారం ఉచితంగా నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గుమ్ముల మోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బహదూర్ ఖానా కమ్యూనిటీ హాల్లో ఇఖామత్ ఖానా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమం ఎంతో మంది నిరుపేద విద్యార్థులకు చేయూత అందించినట్టు అవుతుందని అన్నారు. కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి ట్రస్ట్ ద్వారా బహదూర్ ఖానా ఆధ్వర్యంలో రాబో రోజుల్లో కుల మతాలకు అతీతంగా తక్కువ ఫీజులతో బహదూర్ ఖానా స్కూల్ స్థాపించడానికి మంత్రి కోమటిరెడ్డితో చర్చించి ప్రభుత్వ స్థలం వచ్చే విధంగా కృషి చేస్తామని తెలిపారు. ఎంబీబీఎస్, ఐఐటి, గవర్నమెంట్ సీటు పొందిన విద్యార్థులకు ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా పూర్తి ఫీజులు చెల్లించే విధంగా సహకరిస్తానని పేర్కొన్నారు. విద్యార్థులు మంచి విద్యను అభ్యసించి ఉన్నత స్థాయికి ఎదగాలని, రాబోయే తరాలకు ఆదర్శంగా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బహదూర్ ఖానా కమ్యూనిటీ హాల్లో ఇఖామత్ ఖానా committee president Mohammed Zahid Hussain, secretary doctor Mumtaz Qureshi, treasurer Mohammed Kaleem, joint secretary Shafi Nawaz Khan, మాజీ president Shahid Ahmed, EC member Mouzam Hussain, MM Wasiq, Nusrat Khan తదితరులు పాల్గొన్నారు.
నోట్బుక్స్ ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకునే వారికి నోట్బుక్స్ సప్లై చేస్తున్నాము. ఇదారా చేపట్టే సాంఘిక సంక్షేమ కార్యక్రమాలలో ఇదొకటి. ఇదారా ద్వారా <clears throat> చాలా కార్యక్రమాలు చేపడతాము. దాంట్లో మనం హాస్టల్ నడుపుతున్నాము, అలాగే టైలరింగ్ సెంటర్ నడుపుతున్నాము, అలాగే మన పెన్షన్లు, పూర్ పెన్షన్స్, విధవలకు పెన్షన్లు ఇవ్వటం కానీ ఇలాంటి చాలా కార్యక్రమాలు ఇదారా ద్వారా మనం చేపట్టాము. ముఖ్యంగా మా ఉద్దేశం ఏంటంటే మన పిల్లలు చదువుల్లో చాలా వెనుకబడి ఉన్నారు కాబట్టి వాళ్ళను మోటివేట్ చేసి వాళ్ళలో అవేర్నెస్ తీసుకొచ్చి వాళ్ళను ఎట్లా పైకి పంపించాలి, ఎట్లా చదువుకోవాలి అని ఆ యొక్క పద్ధతిలో, ఆ యొక్క రూట్లో మేము చాలా కష్టపడుతున్నాము. చాలా మా మొత్తం ఉద్దేశం అదే. ఆ దాంట్లో పార్ట్గానే ఈరోజు వాళ్ళకు కాపీలు ఇచ్చి వాళ్ళకు చదువు మీద ఇంట్రెస్ట్ పుట్టేటట్టు చేసి వాళ్ళను ముందు హయ్యర్ స్టడీస్కు ఎట్లా వెళ్ళాలి అనే దాని గురించి మనం వాళ్ళకు చెప్పడం జరిగింది. మనం వాళ్ళతో కోరుకునేది ఏంటంటే వాళ్ళు హయ్యర్ స్టడీస్కి వెళ్ళి మైనారిటీస్లో ఉన్న ఏదైతే విద్య తక్కువ ఉన్నదో దానికి మనం ఆ పేరు కాకుండా విద్యావంతులు కావాలని కోరుకుంటూ మనం ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాము. దీనికి వచ్చిన వారందరికీ మా యొక్క స్వాగతం.
ఈరోజు ఇదారా అహ్మద్ ఖానా బహదూర్ ఖాన్ సొసైటీ ఏదైతే జైల్ఖానా ముందల ఉన్నదో ఆ సొసైటీ ద్వారా ఈరోజు ప్రభుత్వ స్కూల్లో చదివే విద్యార్థుల విద్యార్థినులకు 170 మందికి సుమారు 60,000 రూపాయల ఉచిత బుక్స్, నోట్ బుక్స్ పంపిణీ చేస్తున్నాం. ఈ ఇదారా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మైనారిటీలో ఎవరైతే పేద నిరుపేదలను వాళ్ళకు ఎడ్యుకేషన్ పరంగా ఆదుకోవడం, వాళ్ళకు ఎలా ఎడ్యుకేషన్ పరంగా ఆదుకుంటే బాగుంటుంది. మేము గ్రూప్ కోచింగ్స్ ఇస్తున్నాం. ఇక్కడ ఎవరైతే ముస్లిం మైనారిటీ విద్యార్థులు ఉన్నారో చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఎవరికైతే వసతి లేదో వాళ్ళకి వసతి గృహం కల్పించి వాళ్ళకు ఉచిత భోజనం అంది సదుపాయం కూడా కల్పిస్తున్నాము. అలాగే మహిళలకు ముఖ్యంగా అన్ని వర్గాల వారికి ఇక్కడ ఉచిత టైలరింగ్ సెంటర్ నేర్పబడుతున్నాము. వితంతు పేద వాళ్లకు పెన్షన్లు ఇవ్వడం జరుగుతున్నది. గ్రూప్ కోచింగ్స్ ఇస్తున్నాము. ఈరోజు ప్రతి సంవత్సరం లాగే ఈరోజు కూడా 170 మంది విద్యార్థులకు ఉచితంగా నోట్లు పంపిణీ చేసినాం.